జనసేన అధినేత పవర్ స్టార్ pawan kalyan గారు పిఠాపురంలో రెండో రోజు ఆదివారం పర్యటనలో అనూహ్య మార్పులు చోటు చేసుకున్నాయి. సాయంత్రం హెలికాప్టర్లో హైదరాబాద్కు పయనం కానున్నారు. తిరిగి సోమవారం ఉదయం పిఠాపురంకు రానున్నారు. కాగా పిఠాపురంలో జరగాల్సిన జనసేన టీడీపీ కార్యకర్తల సమావేశం రద్దయింది. ఈ అనూహ్య మార్పు కారణాలను తెలియరాలేదు. పవర్ స్టార్ pawan kalyan గారు తూర్పుగోదావరి జిల్లా గడ్డ నుంచి అసెంబ్లీ ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. అధికార వైసీపీ ఓటమి లక్ష్యంగా తన ఎన్నికల వ్యూహాన్ని ఉమ్మడి జిల్లా నుంచి శనివారం మొదలుపెట్టిన విషయం తెలిసిందే. తాను పోటీ చేస్తున్న పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గం వేదికగా అసలు సిసలు ఎన్నికల సమరశంఖం పూరించారు. అమ్మవారి ఆశీస్సులతో వారాహి వాహనమెక్కి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి జనాశీర్వాదం కావాలని పిలుపునిచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా pawan kalyan గారు ఒక్కొక్కరుగా పిఠాపురంలో అడుగు పెడుతుండడంతో ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఒక్కసారిగా పిఠాపురం వైపు చూస్తుందట. భారీగా యువత పిఠాపురంకి తరలి వస్తున్నారట. దీంతో ఈ క్రేజ్ చూసి ఏకంగా అధికార పార్టీ వారు ఫుల్ షాక్లో ఉన్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇకపోతే pawan kalyan గారు తొలి విడతలో దాదాపు 10 నియోజకవర్గాల్లో పర్యటించనున్నారు. శనివారం నుంచి ఏప్రిల్ 12 వరకు ఆయన పర్యటనలు ఉంటాయి. ఏప్రిల్ 2 వరకు ఆయన పిఠాపురంలో ఉంటారు. ఏప్రిల్ 3న తెనాలి, 4న నెల్లిమర్లి, 5న అనకాపల్లి, 6న యలమంచిలి, 7న పెందుర్తి, 8 కాకినాడ రూరల్ నియోజకవర్గాల్లో ప్రచారం నిర్వహిస్తారు. ఉగాది పర్వదినం సందర్భంగా 9వ తేదీన పిఠాపురంలో నిర్వహించే ఉగాది వేడుకలు.